ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ట్రైలర్ నేను మిమ్మల్ని అందరినీ ఫాలో అవుతున్నా. ప్రొడక్షన్ ట్రైలర్ డిలే చేసింది ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే జల్సాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, జల్సాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, సంజయ్ సాహుకి ఏది తేలిగ్గా రాదు. అలాగా ఇప్పుడు Pawan Kalyan కి ఏది పుట్టినా రాదు. ఎన్ని ఇబ్బందులు, సెన్సార్ సర్టిఫికేట్లు అంటాం, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, వీటన్నిటిని అధిగమించి ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా సుజిత్, నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకూడదు అన్నా. ట్రైలర్ ఇంకా రెడీ అవ్వలేదు, డిఏ చేయాలంటే డిఏ మా వాళ్ళందరూ చూసుకుంటారు, మాకు తెలుసు మా వాళ్ళకి. ఒక స్పెషల్ ఎఫెక్ట్ షాట్ లేకపోయినా పర్లా, ముందు ఈరోజు మేము చూడాల్సిందే. చూద్దామా సుజిత్? ఎవరు షో, ఎవరు ప్లే మ్యూజిక్ ఎన్ని గంటలు ఆఫ్ చేస్తున్నాడు? మిగతా మ్యూజిక్. వర్షం, శివమణి గారు, Sivamani love you. Why don't you do something? Do it. వర్షం మమ్మల్ని ఆపుద్దా? ఎవరు రాకండి, మీరు ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి. వర్షం మనల్ని ఆపుద్దా? వర్షం మనల్ని ఆపుద్దా? వర్షం మనల్ని ఆపుద్దా? వర్షం మనల్ని ఆపుద్దా?
ఏది ఆపింది మనం ఇప్పుడు దాకా? ఒక ఓటమి ఆపిందా? పరాజయాలు ఆపినాయా? వర్షం కూడా ఆపలేదు. సుమని do do A down, అందరూ కూర్చోండి.
Hara Hara Mahadev. One minute. A come. Shreya Reddy garu, please come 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 please. చెప్పడం మర్చిపోయాను, బ్రిలియంట్ పెర్ఫార్మర్ శ్రేయా రెడ్డి గారు. What a powerful performer. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడ శివంగి. ఆవిడ ఫిట్నెస్ లెవెల్స్ చూస్తే మతిపోద్ది. ఎవరైనా సరే గొడవ పెట్టుకోవాలని ఒకసారి పదిసార్లు ఆలోచించాలి. ఆవిడ పంచ్ పవర్ చాలా ఎక్కువ, గ్రేట్ ఆరేటరీ స్కిల్స్. ఆవిడ ఒకటే అడిగారు నన్ను, నా కోసం ఎప్పుడైనా సరే భవిష్యత్తులో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ చేయాలంటే శ్రేయారెడ్డి గారికి మాట ఇస్తుంది. In future will work together in a powerful way. Ready? Okay, I'm giving it. Ready with trailer? Ready with trailer? Trailer good. ఇది ఓన్లీ రెడీ. నేను ఎందుకంటే గొడవ పెట్టుకొని మీ మీ సైడ్ నుంచి మాకు ట్రైలర్ ఇంకా రెడీ అవ్వట్లేదు, ఇంకొన్ని కట్స్ చేయాలి, ఇంకంటే ఎన్ని వదిలేండి, మా వాళ్ళకి ఎంతో కొంత చూపించాల్సింది ఈ రోజున. నాకు తెలుసు కదా, నేను చిన్నప్పుడు అమితాబ్ బచ్చన్ కోసం ఎలా కొట్టుకునేవాడిను, చంపేద్దాం అనిపించేది, నువ్వు ఎందుకు టికెట్లు దొరకకపోతే. అందుకని సుజిత్, అవి రెడీ?